Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో నెహ్రూ యువ కేంద్ర ఆవరణలో అమ్మ పేరున మొక్కలు నాటుదాం అనే కార్యక్రమానికి శ్రీకారం సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు, యువజన అవార్డు గ్రహీత వలస సుభాష్ చంద్రబోస్ మరియు జిల్లా సహాయ యువజన అధికారి జి కిరణ్ కుమార్ చేతుల మీదుగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రకృతిని ప్రేమిద్దాం, పర్యావరణ పరిరక్షణకు గ్రామీణ పట్టణ యువజన సంఘాలు మొక్కలు నాటాలని వారు పిలుపునిచ్చారు. అమ్మ పేరున మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని రక్షిద్దామని వారు అన్నారు. కాలుష్య రహిత సమాజ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని వారు పేర్కొన్నారు. మంచి వాతావరణం, మంచి గాలి కోసం మొక్కలు పెంచాలని వారు అన్నారు. భావితరాల కోసం మంచి వాతావరణాన్ని కల్పించడం కోసం మొక్కలను సంరక్షణ కోసం కృషి చేద్దామని వారు అన్నారు. ఆరోగ్యవంతమైన సమాజం ఉండాలంటే మనం పరిసరాల పరిశుభ్రత కోసం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలని వారు తెలిపారు. సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఒక నినాదాన్ని ప్రకటిస్తున్నాం. ఇంటికో చెట్టు ఊరంతా వనం అనే నినాదాన్ని ముందుకు తీసుకుపోదామని వలస సుభాష్ చంద్రబోస్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో వివేకానంద యువజన సంఘం అధ్యక్షులు దొమ్మాట రాజు, సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మన వనమహోత్సవం అనే కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. గ్రామాల్లో ఉన్న యువతంతా కూడా గ్రామీణ ఉపాధి హామీ ద్వారా ప్రత్యేకంగా మొక్కలు నాటడం జరుగుతుంది. ప్రత్యేకంగా అందరూ కూడా యువత అంతా కూడా భాగస్వామ్యం కావాలి. అందరూ కూడా మొక్కలు పెంచేందుకు మన ప్రకృతి రమణీయమైన సుందరమైన మనకు ప్రకృతి చాలా ప్రేమించాలి. అదేవిధంగా కాలుష్యరహిత సమాజ నిర్మాణం కోసం యువత కంకణబద్ధులు కావాల్సిన బాధ్యత ఉంది. ప్రత్యేకంగా పర్యావరణాన్ని పరిరక్షణ కోసం అందరూ కూడా కంకణబద్ధులు కావుతూ మనందరం కూడా ఈ సమాజంలో మంచి వాతావరణాన్ని, అంటే మంచి ఆక్సిజన్ సమాజానికి అందించేందుకు ప్రతి యువత, మేధావి వర్గం అందరూ కూడా కృషి చేయవలసిన బాధ్యత ఉంది. మన ఇంట్లో చెట్లు పెడితే పళ్ళ చెట్లు కానీ, తర్వాత అదేవిధంగా పూల మొక్కలు కానీ అవన్నీ సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. అంటే ఈ నేటి మనం ఈ రోజు మనం మొక్క పెంచితే రేపు సమాజంలో ఆ వాతావరణం ఒక పరిసర ప్రాంతంలో ఆక్సిజన్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.